भाई पिक्चर जबरदस्त है, देखो पिक्चर को आना देखना, क्या जबरदस्त पिक्चर है। देखे ना खाली दिल दिल खाली ऐसा मान लेना यार। दीक्षित भाई क्या रोल करे मालूम। चलो भैया कौन है बोलो।
बहुत अच्छी है भाई फिल्म।
టైం చూద్దాము. ఫస్ట్ టైం చూసినప్పుడు చాలా మెస్మరైజింగ్ అనిపించింది. సో అందుకే సెకండ్ టైం వచ్చి చూస్తున్నాను. అండ్ అందులో దీక్షిత్ పర్ఫార్మెన్స్ మెయిన్గా చాలా బాగా నచ్చింది, విలన్ క్యారెక్టర్. అండ్ ఇలా చూసే ఒక రోల్ అయితే టంగ్ కట్ చేసే సీన్ ఉంటుంది కదా, అది చాలా బాగుంది. సో అందరి మూవీ తప్పకుండా చూడాలని కోరుకుంటున్నా. Thank you so much. Song చాలా బాగుంది. అండ్ ఒక మదర్ కోసం తీసిన మూవీ ఇది. సో యూత్ అందరు తప్పకుండా చూడాలి అని కోరుకుంటున్నాను. చాలా బాగుంది, చాలా బాగున్నాయి సీన్స్ అన్నీ. అండ్ స్టోరీ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది. Thank you.
బాగుంది సార్, చాలా బాగుంది. మ్యూజిక్, డైరెక్షన్, యాక్టింగ్ కూడా చాలా బాగుంది. విలన్గా వేసిన పిల్లోడు బాగా చేశాడు, చాలా బాగా చేశాడు. ఏం పేరు? దీక్షిత్ చాలా బాగా చేసిండు. అందరు చాలా బాగా చేశారు సార్. ప్రతి ఒక్కరు కూడా యాక్టింగ్ కూడా చాలా బాగా చేశారు. చాలా సూపర్ ఉంది సార్. మంచి డైరెక్షన్, ఫోటోగ్రఫీ అంతా చాలా చాలా బాగుంది సార్. సూపర్ ఉన్నది. Thank you.
చాలా బాగుంది సార్. ఇది తలా సినిమా అనేది అమ్మ రాజశేఖర్ గారు మంచిగా తీశారు. అట్లాక మిలను రాజేందర్ మంచిగా యాక్టింగ్ తీశారు. అంతా బాగుంది సినిమా. సినిమా చూసి చెప్పాలి కానీ మనం చెప్పొద్దు, కానీ సినిమా చూసి చెప్పాలి. అంతా బాగుంది సినిమా. Okay, thank you.
Sir నమస్తే, అమ్మ రాజశేఖర్. సౌండ్ వస్తుందా? నాకు ఆడియన్స్ ఇంత రెస్పాన్స్ ఇస్తున్నారు, చాలా చాలా హ్యాపీ. ఇంకా థియేటర్ పెంచేస్తున్నారు. మా ఫస్ట్ చిన్న మూవీ నెల థియేటర్ కొంచెం తక్కువ ఉంది, ఇప్పుడు థియేటర్ పెంచేస్తున్నారు. సో అందరూ ఆడియన్స్కి ఈ రోజు నుంచి అందరూ అన్ని థియేటర్ వచ్చేస్తుంది. సంతోషం, ఎంజాయ్ చేయండి. Thanks, thanks, thanks. నా అబ్బాయి మూవీ ఇంత సంతోషమైన హిట్ ఇచ్చేందుకు చాలా thanks, thanks. ఆ అబ్బాయి ఆడ పర్ఫార్మెన్స్ చాలా బాగుంది చెప్తున్నారు, అదే నా హ్యాపీగా ఉంది. Thank you, thank you అండి. నెక్స్ట్ రణం నా ఎక్స్పీరియన్స్ ఎక్కువైంది. మా అబ్బాయికి ఎక్స్ట్రీమ్, నాకు చాలా మంచి పేరు వస్తుందండి, అబ్బాయికి మంచి పేరు వచ్చింది. అబ్బాయి నా మంచి హీరో ఇస్తున్నారు ఇండస్ట్రీకి టాక్ వచ్చింది. అది నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఆ డెబ్యూట్ ఫస్ట్ హీరో అలా లేదు, ఒక ఆల్రెడీ 10 మూవీ చేసిన హీరోలా చేస్తున్నారు. మీరన్నీ చూసారు, ఎలా ఉంది? ఫ్రాంక్గా చెప్పండి, అబ్బాయి ఎలా చేశాడు? Thank you, thank you అండి.
మాస్టర్, ఇప్పుడే సినిమా చూశాను, అద్భుతంగా ఉంది. నేను డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఒక 15 ఇయర్స్గా ఉన్నాను.
ఓ
మీ రణం మళ్ళీ గుర్తొచ్చింది. మాస్టర్ బ్యాక్ అదిరిపోయింది master.
thank you, thank you అండి.
మీకు మంచి పేరు వచ్చింది, అప్పుడు పేరు మళ్ళీ వచ్చింది, అబ్బాయికి అయితే అద్భుతమైన పేరు వచ్చింది. ఓ మంచి హీరో మళ్ళీ దొరికాడు అనిపించింది.
Thank you sir, thank you sir, thank you.
చాలా చాలా హ్యాపీగా ఉంది master. Thank you very much.
కూడా చాలా మంచిగా చేసిండు, గ్రేట్ అనుకోవాలి. ఫస్ట్ టైం ఇలా పెద్ద ప్రొఫెషనల్ లెక్క చేసిండు, చాలా గ్రేట్ అనుకోవాలి. అలాగే మా టీంలో దీక్షిత్ అన్న మస్తు చేసిండు, చాలా మంచిగా చేసిండు. సినిమా మాత్రం వేరే లెవెల్ ఉంది. అందరికీ.
బాగుంది సినిమా, బుర్ర పాడుంది. చూస్తే మంచిగా ఉంది. దీక్షిత్ అన్న యాక్టింగ్ బుర్ర పాడు. హీరోయిన్ మంచిగానే ఉంది. తింటాం.
అరే చికెన్ సీన్ ఎట్టుందిరా?
చికెన్ సీన్ సూపర్, బుర్ర పాడు, బుర్ర పాడు.
दीक्षित भाई जो भी रोल करे सही करे भाई। दीक्षित भाई की सही दिखी पिक्चर। हम लोग तो खाली दीक्षित भाई को सपोर्ट करते हैं। दीक्षित भाई, दीक्षित भाई, दीक्षित भाई, दीक्षित भाई।
అమ్మ రాజశేఖర్ గారు నాన్న రాజశేఖర్ గారు తీసినట్టుగా అనిపించింది నాకు. సెంటిమెంట్ చాలా బాగుంది. ఈయన పడిన కష్టం ఈరోజు కనిపిస్తుంది. అమ్మ రాజశేఖర్ గారు కనిపించట్లేదు అనుకుంటున్నారు కానీ ఈరోజు మనకి నేషనల్గా కనిపిస్తున్నారు అనిపిస్తుంది నాకు. చాలా బాగుంది, కొత్తగా అనిపించలేదు, కొత్తగా చేసినట్టుగా లేదు. యాక్టింగ్ అయితే ఎరగదీసేసారు, బాగుంది.
లాస్ట్ తల్లిదండ్రికి ఎట్లా చూసుకోవాలని మంచిగా ఉన్న సినిమా బాగుంది. ఎట్లా ఉన్నదంటే లాస్ట్ తల్లి తండ్రి కొడుకు ఎట్లా చూసుకోవాలని మంచిగా ఉన్న అట్లా చేసిండు.
దీక్షిత్ బాగా చేసిండు, అమ్మ కోసం మంచిగా చేసిండు. అమ్మ ప్రేమ బాగుంది, దీక్షిత్ కూడా బాగా చేసిండు.
సినిమా బాగుంది, మమ్మీ కోసం ఉంది. కొడుకును అంటే అట్లా ఆడాలి, మంచిగా ఉన్నది, ఎక్సలెంట్ ఉంది. తల్లి కోసం ఉంది కాబట్టి కొడుకు అలా ఉండాలి.
హలో, సో ఇది నేను సెకండ్ టైం ఈ మూవీ చూడడం. అండ్ ఫస్ట్ టైం చూసినప్పుడు చాలా మెస్మరైజింగ్ పర్ఫార్మెన్స్ ఉండే. ఇప్పుడు సెకండ్ టైం చూసినప్పుడు కూడా చాలా బాగుంది పర్ఫార్మెన్స్. అండ్ అందరికీ తప్పకుండా చూడాలి ఈ మూవీ అని కోరుకుంటున్నాను. Thank you.
Character చాలా బాగుందని విలన్ అది టంగ్ కట్ చేసేటప్పుడు చాలా
మూవీ చాలా బాగుంది, చాలా సూపర్ ఉంది. చాలా యాక్షన్ కూడా చాలా బాగుంది. ఫైట్ యాక్షన్ చాలా బాగుంది. వెరైటీగా మూవీ ఉంది. ఒక అమ్మ గురించి అనేది వెరైటీగా మంచిగా అనిపించింది. ఒక అమ్మ అనేది మూవీ సూపర్. 100 365 days పక్కా నడుస్తుంది.
చిత్రం ఇది. చిన్న పిల్లల దగ్గర పెద్ద వరకు చూడవలసిన చిత్రం ఇది. ఫైట్స్, యాక్షన్ ఓరియంటెడ్ మూవీ. చాలా అంటే చాలా ఎక్సలెంట్ అండ్ ఎక్సలెంట్ ఎక్స్ట్రాడినరీ ఉంది మూవీ. అందులో ఒక సీన్ ఉంటుందండి, టంగ్ కట్ చేసే సీన్. అది ఎట్లా ఉంటుందంటే అది కట్ చేస్తుంటే మనం చూస్తుంటే గూస్ బంప్స్ వచ్చేస్తాయి ఒకేసారి, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది ఆ సీను. మూవీ అయితే సూపర్ హిట్.
చెప్తున్నాను కదా, ఆ టంగ్ కట్ చేసే సీన్ నచ్చింది చాలా. కాదు, చాలా సీన్స్ ఉన్నాయి, ఫైటింగ్ సీన్స్ అన్నీ, అంత తల్లి సెంటిమెంట్ కూడా బాగుంది, అన్నీ బాగున్నాయి. అంటే ఒక సీక్వెన్స్ తర్వాత ఇంకే సీక్వెన్స్ వస్తుందా అని ఈగర్గా వెయిట్ చేయడం, ఏం జరుగుతుందా ఏం జరుగుతుందా అనేది. ఎక్కడ బోరింగ్ లేదండి. మూవీ మాత్రం ఎక్స్ట్రాడినరీ, హైలైటెడ్. ఈ మూవీతో అమ్మ రాజశేఖర్ సార్ కమ్ బ్యాక్.
అబ్బాయి సినిమా తలాన మూవీ ఇప్పుడు చూసి బయటకు వచ్చాను. సినిమా స్లో ఎమోషన్లో కూడా స్క్రీన్ ప్లే కానీ, ఫైట్స్ కానీ, సాంగ్స్ కానీ ఒక తల్లి గురించి బాగా చూపించారు. ఇలాంటి సినిమా ప్రతి ఒక్కరు చూడాల్సిందే. ఇలాంటి సినిమా ప్రతి ఒక్కరు చూసి ఆదరించాల్సింది. ఇలాంటి సినిమాలు ఇంకేమైనా కోరుకుంటున్నాము. డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ సినిమా ఎక్సలెంట్ చూపించారు. సినిమా స్లో మూమెంట్ అయినా కూడా ఒక తల్లి గురించి ప్రాపడతాడు, లాస్ట్ కాపాడుకోవాలని లాస్ట్ కాపాడుకుంటాడు. ఈ సినిమా చాలా బాగుంది, ప్రతి ఒక్కరు చూసి ఆదరించాలి. సినిమాలో తల్లి ప్రేమ బాగా చూపించాడు, మ్యూజిక్ కూడా బాగుంది, స్లో ఎమోషన్ ఫైట్స్ అని బాగుంది. జైలుకి వెళ్ళినప్పుడు కూడా భయపడతాడు, ఆ భయంలో కూడా తనలో అనేది బయట తీసుకొచ్చే శక్తిని బాగా చూపించాడు. తర్వాత ఈ హీరో చాలా కష్టాలు ఉంటుంది, అన్ని వాటి బాగానే చేశారు.